Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ మరో 2 రోజులు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. రేపటి వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ కోర్సెస్ తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి పూర్తి video course long term batch అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం. సో దీనిలో మీకు ప్రీవియస్ టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. Arithmetic, pure maths and reasoning సంబంధించిన కోర్సు 99కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర అండ్ చరిత్రకు సంబంధించిన పూర్తి వీడియో క్లాసెస్ 69 రూపాయలకి అందించడం జరుగుతుంది. ఇంకా కానిస్టేబుల్కి సంబంధించిన పూర్తి వీడియో కోర్స్ 149 ఉంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఎస్ఐకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా జస్ట్ ఇప్పుడు మనం 149 రూపీస్కి అందిస్తున్నాం. వీటికి సంబంధించినటువంటి శాంపిల్ క్లాసెస్ అక్కడ ఉంటాయి. మీరు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి క్యాలెండర్ ఏది జాబులేవి అంటూ మనం ఒక అప్డేట్ ఇక్కడ నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే 2 లక్షల ఉద్యోగాలు బుట్టదాఖలు, రాష్ట్ర సర్కారుపై నిరుద్యోగుల మండిపాటు, మేలో నోటిఫికేషన్లంటూ కొత్త లీకులు అంటూ ఇక్కడ చూడవచ్చు. ఆ 6 నెలలంతా ఎన్నికలు కోడ్ తప్పదు, ఉద్యమానికి సై అంటున్న ఉద్యోగార్థులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు, ఇవి అశోక్ నగర్లోని నిరుద్యోగులకు కాంగ్రెస్ పెద్దలు ఇచ్చినటువంటి ప్రధాన హామీలు అంటూ చూడవచ్చు. ఏడాది గడిచినా అతి గతి లేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం దగాపై రగిలిపోతున్నారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు మీ ఖాతాలో వేసుకొని ఎన్నాళ్ళు ఏమార్చుతారు అంటూ మండిపడుతున్నారు. ఉద్యోగాల భర్తీ విషయంలో ఇచ్చినటువంటి హామీలు, గ్యారంటీలను నెరవేర్చాలని, లేదంటే కాంగ్రెస్ మోసాలకు జవాబు తప్పదని హెచ్చరిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అశోక్ నగర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్లో జేఏసీలుగా ఏర్పడి సర్కార్పై మరో యుద్ధానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే సోషల్ మీడియాలో వీటికి సంబంధించినటువంటి గ్రూప్స్ క్రియేట్ చేసి వీటిపైన చర్చ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. బగ్గుమంటున్న నిరుద్యోగులు అంటే ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అంటే మనకు TGPSC చైర్మన్ మే 1 నుంచి నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పారు. అయితే ఇది కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుందని చెప్పేసి వీళ్ళైతే ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రాయడం జరిగింది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మే 1 నుంచి అయితే TGPSC చైర్మన్ వీటికి సంబంధించి ఏదైతే జాబ్ క్యాలెండర్ ద్వారా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ అనేది ప్రారంభమవుతుందని చెప్పేసి ఆల్రెడీ మనకు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే గ్రూప్ 2 ప్రాథమిక కీ విడుదల అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఈ రోజు మనకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేది రిలీజ్ కాబోతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ నిన్న మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. నిన్న మార్నింగ్ వీడియోలో కూడా మీకు నేను ఈ రోజు లేదా రేపు ఈ గ్రూప్ 2కు సంబంధించినటువంటి ప్రాథమిక కీ అయితే రిలీజ్ కాబోతున్నట్టయితే చెప్పడం జరిగింది. సో ఈ రోజు ఈవినింగ్ వరకు మనకు దీనికి సంబంధించిన కీ అయితే TGPSC release చేయబోతున్నట్టు మనకు ఆల్రెడీ ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ చేసింది. నేను కీ రిలీజ్ కాగానే దానికి సంబంధించిన వీడియో చేస్తాను అండ్ దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే గ్రూప్ 3కి సంబంధించి మనం సర్వేకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో చేస్తామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వల్ల ఫీవర్ అండ్ కోల్డ్ ఉంది, అందుకనే వీడియో చేయలేకపోయాను. ఈరోజు మధ్యాహ్నం వరకు 100% మీకు ఆ వీడియో అనేటువంటిది రావడం జరుగుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే డిస్కామ్లలో 3260 కొత్త కొలువులు అని చెప్పేసి ఇక్కడ మనకు విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. 2812 JLM, 330 sub engineer, 118 AE పోస్టుల భర్తీకి నిర్ణయం, త్వరలోనే నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర విద్యుత్ సంస్థల్లో కొలువుల జాతర ప్రారంభం కానుంది. వరంగల్ కేంద్రంగా పనిచేసేటువంటి ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ, దీన్ని మనం TGNPDCL అంటాం. దీనిలో 2212 JLM అంటే జూనియర్ లైన్మెన్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా 30 సబ్ ఇంజనీర్ అండ్ 18 అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు ఎలక్ట్రికల్ అండ్ సివిల్తో పాటు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ మనకేదైతే SPDCLలో కూడా ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఇక్కడ SPDCL and NPDCL రెండు విద్యుత్ సంస్థల్లో ఈ ఉద్యోగాల భర్తీ అయితే ఉంది. ఇక్కడ మనకు SPDCLకి సంబంధించి 600 జూనియర్ లైన్మెన్ పోస్టులు ఉన్నాయంట, 300 sub engineer and 100 assistant engineer AE పోస్టులు భర్తీ చేయనున్నట్లు ఇక్కడ మనకు విద్యుత్ శాఖ అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది ఉద్యోగాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేయడం జరుగుతుంది వీటికి సంబంధించి నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయని. సో ఇక్కడ త్వరలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. గత 1 వీక్ నుంచి దీనికి సంబంధించిన వార్తలు అయితే మనం చూస్తున్నాం. మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 100% వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి. ఇక నెక్స్ట్ విషయం అయితే త్వరలో సర్వేయర్లు, గ్రామాధికారుల నియామకం అంటే ఇక్కడ చూడవచ్చు. VROకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం నిరంతర ప్రక్రియ, అదేవిధంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిదే అని చెప్పేసి రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేసినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మొదటి విడతలో ఇండ్ల స్థలం ఉన్న వారికి, రెండో విడతలో ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పేసి తెలిపినట్టు చూడవచ్చు. దీనికి సంబంధించి మనకు ఈ మనకైతే విలేజ్ లెవెల్లో గ్రామాధికారులను అయితే నియమించబోతున్నట్లయితే ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. ఇదే అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. అయితే వీరిని ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనేటువంటి, అంటే ఏ విధంగా తీసుకుంటారు అనేటువంటిది అందరిలో ఉన్నటువంటి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఆల్రెడీ మనం గత వీడియోస్లో కూడా చూసాం. మనకు పూర్వపు ఎవరైతే VRO VRAలుగా చేసినటువంటి వారు మిగతా డిపార్ట్మెంట్కి, వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళారు కదా, సో వారిని మళ్ళీ తీసుకొచ్చి VRA are VROలుగా అండ్ అదేవిధంగా సర్వేయర్లుగా అయితే నియమించబోతున్నారు. అయితే వారికి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వారిని ఒక ఎగ్జామ్ ద్వారా కండక్ట్ చేసి తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ మనకు ప్రకటించడం జరిగింది. అంటే ఆల్రెడీ VRO VRA చేసినటువంటి అభ్యర్థులకే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఈ 1000 మంది సర్వేయర్లకు సంబంధించి మాత్రం ఎటువంటి అప్డేట్ అయితే ఇక్కడ ఇవ్వలేదు. ఈ VRO VRAకి సంబంధించి మాత్రం వారికి ఒక ఎగ్జామ్ ద్వారా, అంటే ఇంటర్నల్గా ఎగ్జామ్ కండక్ట్ చేసి వారిని తీసుకున్నటువంటి ఛాన్స్ అయితే ఉన్నట్లయితే ఇక్కడ మనకు కనబడుతున్నట్లు ఈ వార్త అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కళాశాలలో ఉండగానే కొలువులు ఖాయమంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. తెలంగాణలో సింగపూర్ తరహా విద్యా విధానం, ఆ దేశ ఐటీఈతో స్కిల్ యూనివర్సిటీ ఒప్పందం, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా సిలబస్, పట్టా పొందగానే ఉద్యోగం దక్కేలా శిక్షణ, విద్యా విధానంలో విప్లవాత్మకమన్న సీఎం రేవంత్, ఐటీఈ ప్రతినిధులతో సీఎం మంత్రి శ్రీధర్బాబు భేటీ, సింగపూర్ విదేశాంగ శాఖ మంత్రితోనూ సమావేశం అంటూ చూడవచ్చు. సో మన తెలంగాణ సీఎం సింగపూర్ పర్యటనలో ఉన్నాడు. సో దానిలో భాగంగా నేను ఒక ఒప్పందం కుదిరినట్లు ఇక్కడ చూడవచ్చు సింగపూర్ ప్రభుత్వంతో. ముఖ్యంగా ఈ ఏదైతే మనకు స్కిల్ యూనివర్సిటీ ఉంది కదా, సో అక్కడ ఉన్నటువంటి ఆ దేశ ఐటీఈ తోటి ఈ స్కిల్ యూనివర్సిటీ ఒక ఒప్పందం అయితే కూర్చుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీని ద్వారా చాలా కొలువులు వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి వీళ్ళు తెలుపుతున్నట్టుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే బస్తీ దవాఖానాలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్. సో అక్కడ ఉన్నటువంటి బస్తీ దవాఖానాలో 5 మెడికల్ ఆఫీసర్లు కావచ్చు, 4 స్టాఫ్ నర్సు, 5 సపోర్టింగ్ స్టాఫ్ పోస్టులకు సంబంధించి ఈ NHM ద్వారా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో వీటిని అయితే భర్తీ చేయబోతున్నారంట. దీనిలో మీకు MBBS తోటి అండ్ దాంతోపాటుగా నర్సింగ్ అండ్ 10th class తోటి కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ నెల 18 నుంచి 24 వరకు మీరు జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో కొత్త కలెక్టరేట్లో ఈ దరఖాస్తులు అనేటువంటి స్వీకరించడం జరుగుతుందంట. సో ఈ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ యొక్క జిల్లా ఆఫీస్కి వెళ్ళి వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నేడు 92 మంది అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్స్ అంటే ఇక్కడ చూడవచ్చు అందజేయనున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఏదైతే TGNPDCL పరిధిలో సుమారు 92 మందికి కొత్తగా ఉద్యోగాలు పొందినటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే 100 మంది పంచాయతీ సెక్రటరీల సర్వీస్ బ్రేక్ అంటే ఇక్కడ చూడవచ్చు. నల్గొండ కలెక్టర్ ఇలా త్రిపాఠి సంచలన నిర్ణయం, విధులకు హాజరు కాకపోవడంతో సీరియస్, ఇతర ప్రాంతాల్లో రీపోస్టింగ్, ఇంక్రిమెంట్లు, పెన్షన్లలో తీవ్ర నష్టం కార్యదర్శులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఇక్కడ ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 100 మంది పంచాయతీ కార్యదర్శుల యొక్క సర్వీస్ బ్రేక్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే జనాభా లెక్కలకు సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. అండ్ పార్లమెంట్ శాసన ప్రక్రియ, మనకు వెలుగు సక్సెస్లో ప్రతిరోజు ఒక టాపిక్ మీద మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. మీరు ఒక 15 to 20 minutes కనుక కేటాయించినట్లయితే వీటిని చదవచ్చు. మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఒక డైలీ ఒక half an hour to 45 minutes మీరు ఈ ఆర్టికల్స్ మీద కేటాయించినట్లయితే మీకు సబ్జెక్ట్ రివిజన్ అనేది చాలా ఎక్సలెంట్గా అవుతుంది కనుక వీటిని యూజ్ చేసుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. గత 6 to 7 years నుంచి నేను కంటిన్యూస్గా ఈ వీడియో అయితే మీకు అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి మంత్లీ వీడియోస్ అడుగుతున్నారు చాలామంది. వీడియోస్ కూడా నేను జనవరి 1 నుంచి అంటే జనవరి మంత్ నుంచి మీకు వీడియోస్ వస్తాయి.
కంటిన్యూస్గా మనకు మంత్కు 2 వీడియోస్ చొప్పున అందించడం అయితే జరుగుతుంది. వాటికి సంబంధించి అయితే నేను ప్లాన్ చేస్తున్నాను. 100% అవి కూడా వస్తాయి. అండ్ మన ఛానల్ ద్వారా కూడా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా నేను మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వితిన్ 4-5 డేస్లో నేను మన యాప్లోకి హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా తీసుకురాబోతున్నాను. అంటే మనకి ఈ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ ఒక దగ్గర చేసి మీకైతే హ్యాండ్ రైటింగ్ నోట్స్ ద్వారా అతి తక్కువ ప్రైస్లో అయితే అందించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మోసపూరిత కాల్స్, ఎస్ఎంఎస్లపై ఫిర్యాదు ఇక సులభం అంటే ఇక్కడ చూడవచ్చు. సంచార్ సాథి యాప్ను ఆవిష్కరించినటువంటి టెలికాం విభాగం అని చెప్పేసి ఒక అప్డేట్ చదవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మోసపూరిత ఫోన్ కాల్స్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఎంఎస్లపై ప్రజలు సులభంగా ఫిర్యాదు చేసేందుకు వీలుగా ఈ సంచార్ సాథి మొబైల్ యాప్ను టెలికాం విభాగం ఆవిష్కరించింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల ఈ సంచార్ సాథి మొబైల్ యాప్ను ఈ క్రింది ఏ విభాగం ఆవిష్కరించింది అని చెప్పేసి నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. టెలికాం విభాగం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది దేనికి సంబంధించింది అని చెప్పేసి అడిగినట్లయితే ఈ మోసపూరిత ఫోన్ కాల్స్, అదేవిధంగా ఎస్ఎంఎస్లపై ప్రజలు సులభంగా ఫిర్యాదు చేసేందుకు వీలుగా ఈ యాప్ని అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకు iOS కావచ్చు అండ్ ఆండ్రాయిడ్లో రెండిట్లలో అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు ప్లే స్టోర్లో కూడా అందుబాటులో ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. మనకు కరెంట్ అఫేర్ పర్పస్లో యాప్ పేరు గుర్తుంచుకోండి, దాన్ని ఎవరు రిలీజ్ చేశారు, ఏ పర్పస్లో రిలీజ్ చేశారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మెగ్నీషియం కేథోడ్లతో చవకగా ఈవీ బ్యాటరీలు అంటే ఇక్కడ చూడవచ్చు. రూర్కేలా నీట్ శాస్త్రవేత్తల పరిశోధన చాలా ఇంపార్టెంట్ ఇది. స్మార్ట్ ఫోన్లు కావచ్చు, ల్యాప్టాప్లు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ వాహనాల్లో విస్తృతంగా ఉపయోగించేటువంటి లిథియం అయాన్ బ్యాటరీల ధరను గణనీయంగా తగ్గించేటువంటి ప్రత్యామ్నాయాన్ని ఒడిశాలో ఉన్నటువంటి ఈ Rourkela National Institute of Technology నీట్కి సంబంధించిన పరిశోధకులు కనుగొన్నారు. ఎవరు కనుగొన్నారని చెప్పేసి మన క్వశ్చన్ ఇస్తాడు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఒడిశాలో ఉన్నటువంటి ఈ Rourkela National Institute of Technology NIT వారు దీన్ని కనుగొనడం జరిగింది. ఈ బ్యాటరీల నిర్మాణంలో విరివిగా ఉపయోగించేటువంటి ఈ కోబాల్ట్ స్థానంలో చౌకగా లభించేటువంటి మెగ్నీషియంను సమర్థవంతంగా వినియోగించవచ్చని వారు నిరూపించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. సో మనకు ఐఐటీలకు అండ్ ఎన్ఐటీలకు సంబంధించి ఈరోజు 2 కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది కూడా అదే. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. చెయ్యికి సమస్య వచ్చిన చింత లేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. ఆరోగ్య సమస్యల పరిష్కారానికి ప్లూటో అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. రోబోను తయారు చేసినటువంటి ఐఐటి మద్రాసు వేలూరు సిఎంసి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు చేతికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల పరిష్కారానికి రోబో సిద్ధమైంది. ఈ ప్లగ్ అండ్ ట్రైన్డ్ రోబో, దీన్నే ఫ్లూటో అంటున్నారు, గుర్తుంచుకోండి, పేరు important. IIT Madras and Vellore Christian medical college పరిశోధకులు అభివృద్ధి చేశారంట. ఈ తెర్వి రిహాబ్ సొల్యూషన్ సంస్థ దీనికి సహకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం దీన్ని ఒక ప్రకటన ద్వారా వీళ్ళతో రిలీజ్ చేశారు. ఐఐటి మెకానిక్ ఇంజనీరింగ్ విభాగం కార్యదర్శి అయినటువంటి సుజాత శ్రీనివాస, అదేవిధంగా పరిశోధక విద్యార్థి అయినటువంటి అరవింద్ నెహ్రూల్జీ, అదేవిధంగా సిఎంసి బయో ఇంజనీరింగ్ విభాగ ఆచార్యులైనటువంటి శివకుమార్ బాలసుబ్రహ్మణ్యం ఈ రోబోను తయారు చేశారంట. సో ఇది గుర్తుంచుకోండి, ఏ ఐఐటికి సంబంధించినటువంటి విద్యార్థులు తయారు చేశారని చెప్పేసి అంటారు. ఐఐటి మద్రాస్, అదేవిధంగా వేలూరు సిఎంసికి సంబంధించినటువంటి విద్యార్థులు ఈ ఫ్లూటో అనేటువంటి రోబోను తీసుకొచ్చారు. లేకుంటే ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఫ్లూటో ఏంటిదని చెప్పేసి ఇట్లా కూడా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో గాల్లో పేలిపోయినటువంటి స్టార్షిప్ వ్యోమనౌక అంటే ఇక్కడ చూడవచ్చు, క్షేమంగా తిరిగి వచ్చినటువంటి బూస్టర్. సో అమెరికాకు చెందినటువంటి స్పేస్ ఎక్స్ సంస్థ ప్రతిష్టాత్మకంగా రూపొందించినటువంటి ఈ స్టార్షిప్ రాకెట్ ప్రయోగం విఫలమైనట్టు చూడవచ్చు. రీసెంట్గా జరిగినటువంటి ఒక ఎగ్జామ్లో మనకు ఈ స్టార్షిప్ అనేటువంటి ప్రయోగం ఈ క్రింది ఏ సంస్థ నిర్వహించిందని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. గుర్తుంచుకోండి, స్పేస్ ఎక్స్ ఇది అమెరికాకు సంబంధించినటువంటి, ముఖ్యంగా ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి సంస్థ. ఇక్కడ చూసినట్లయితే శుక్రవారం ఈ వ్యోమనౌక గాల్లో పేలిపోయింది. అయితే దానికి ముందు బూస్టర్ లాంచ్ ప్యాడ్ పైకి క్షేమంగా, దాని యొక్క బూస్టర్ అనేటువంటి క్షేమంగా లాంచ్ ప్యాడ్ పైకి తిరిగి వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే స్టార్టప్ కుంభమేళా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. ఏప్రిల్ మొదటి వారంలో ఢిల్లీ వేదికగా మహాకుంభ్ 5.0 2047 నాటికి భారత్లో స్టార్టప్లు సాధించవలసినటువంటి లక్ష్యాలపై దిశానిర్దేశం అంటూ చూడవచ్చు. సో ప్రజెంట్ భారత్లో ఉన్నటువంటి స్టార్టప్లు కనుక చూసినట్లయితే 1,54,719 ప్రత్యక్ష ఉద్యోగాలు, దీనిలో మనకు దాదాపు 17 లక్షల వరకు ఉద్యోగాలు ఇస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే దేశంలో స్టార్టప్ల యొక్క వాతావరణాన్ని వేగవంతం చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ స్టార్టప్ మహాకుంభ్ అనేటువంటి పేరిట 2025లో మనకు ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతుంది. ఇది మనకు ఢిల్లీ వేదికగా మనకు భారత్ మండపంలో ఏప్రిల్ 4 నుంచి 6 వరకు 3 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. సో కేంద్ర ప్రభుత్వం మహాకుంభ్ 5.0 అనేటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించబోతుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది దేనికి సంబంధించిందంటే స్టార్టప్లకు సంబంధించినటువంటి ఇది ఒక కార్యక్రమం కింద మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పటివరకు దేశంలో ఉన్నటువంటి స్టార్టప్ల సంఖ్య కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ప్రతిభకు పట్టం, క్రీడాకారులకు అందలం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఖేల్ రత్న అవార్డు అందుకున్నటువంటి మను, గుకేష్, హర్మాన్ ప్రీత్, అదేవిధంగా ప్రవీణ్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 32 మందికి అర్జున పురస్కారాలు అండ్ జాతీయ క్రీడా పురస్కారాలు అందజేసినటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం గతంలో చూసాం. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి, 100% ఒక బిట్ ఇక్కడి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. రాబోయేటువంటి ఎగ్జామ్లో అట్లీస్ట్ ఒక బిట్ అయితే ఉంటుంది. దీనిలో ముఖ్యంగా ఇప్పుడు గుకేష్ చెస్కి సంబంధించినటువంటి ప్లేయర్, అదేవిధంగా ఈ మను వచ్చేసి మనకు ఈ షూటింగ్ సంబంధించినటువంటి ప్లేయర్, అదేవిధంగా హర్మాన్ ప్రీత్ కనుక చూసినట్లయితే హాకీకి సంబంధించిన ప్లేయర్, అదేవిధంగా ప్రవీణ్ వచ్చేసి పారా అథ్లెట్స్ అనమాట. వీళ్ళ యొక్క క్రీడలు గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఇక 32 మందికి సంబంధించి కూడా దీనిలో మన తెలుగు వారు ఎవరైనా ఉన్నారు, అర్జున అవార్డు పొందినటువంటి దివాంజీ దీప్తి, ఆమె మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక సో ఆమె యొక్క స్పోర్ట్స్ ఏంటనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా అడగవచ్చు. అదేవిధంగా ద్రోణాచార్య అవార్డులకు సంబంధించుకోవచ్చు. అదేవిధంగా అర్జున అవార్డు లైఫ్ టైంకి సంబంధించి కూడా వీటి మీద అడగడానికి ఛాన్స్ ఉంది. మనం గతంలో చూసాం. కరెంట్ అఫైర్స్లో మీరు కొంచెం వాటిని డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ విషయం అయితే స్పేడెక్స్ మిషన్లో హైదరాబాద్ కంపెనీ అంటూ చూడవచ్చు. శాటిలైట్లు, రాకెట్లకు కీలక విభాగాలు సప్లై చేసినటువంటి అనంత్ టెక్నాలజీ ఆల్రెడీ మనం చూసాం. మరొకసారి ఇక్కడ ఈరోజు అయితే రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఈ స్పేడెక్స్ శాటిలైట్ డాకింగ్తో ఇస్రో సృష్టించినటువంటి సరికొత్త చరిత్రలో హైదరాబాద్కు చెందినటువంటి సంస్థ ఘనత కూడా ఉందంటూ ఇక్కడ ఇచ్చారు.
దీని నుంచి మనకు 100% సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం నుంచి ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. దీనిలో మనకు హైదరాబాద్ చెందినటువంటి అనంత్ టెక్నాలజీస్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ ఈ స్పేడెక్స్ శాటిలైట్లో కీలక భాగాలు తయారు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. స్పేడెక్స్ 1 అని చెప్పేసి, స్పేడెక్స్ 2 అని చెప్పేసి శాటిలైట్లు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన కొన్ని విడి భాగాలను మన హైదరాబాద్ సంబంధించినటువంటి అనంత్ టెక్నాలజీ రూపొందించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే వచ్చే నెల 1న కేంద్ర బడ్జెట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 8వసారి ప్రవేశపెట్టి రికార్డు సృష్టించినటువంటి నిర్మలా సీతారామన్ ఈ నెల 31 నుంచి సమావేశాలు. బడ్జెట్లో ఢిల్లీకి వరాలు ఇవ్వద్దన్న ఈసీ, కేటాయింపులపై బీహార్ మిత్రపక్షాల ఆశలు. సో వక్స్ బిల్పై నివేదికను జేపీసీ సమర్పించేటువంటి అవకాశం అంటూ జరగచ్చు. అయితే మనకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేశారు కదా వక్స్ బిల్ పైన, సో అది మనకి బిఫోర్ ఈ సమావేశాల్లో సమర్పించేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెప్తున్నారు. సో 8వసారి మనకు నిర్మలా సీతారామన్ గారు అయితే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. నేను బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దానికి సంబంధించిన వీడియోస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. మన గ్రూప్ 2 కోర్సులో కూడా ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా యాడ్ చేయబడతాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఇంకా ఆఫర్స్ అనేటువంటి ఉన్నాయి. సో రేపటి వరకు ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి, కావాల్సిన వారు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.